అందరికీ నమస్కారం. Roja's Telugu diaries ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం yandamuri veerendranath గారు రచించిన priyuralu piliche అనే నవలలోని ఏడవ అధ్యాయంలోకి వచ్చేశామండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? చెవులారా వినటానికి సిద్ధం కండి. ఉత్తరమంటే శృతి చేసిన వీణలా ప్రతి అక్షరం మనసును మీటాలట. బ్రతుకు తీగల మీద మీ జ్ఞాపకం సరిగమలు వాయిస్తుంటే నేనొక గాఢమైన అలౌకికానందంలో మునిగిపోయి ఇదిగో ఇన్నాళ్లకు తేరుకుని ఉత్తరం రాయటం మొదలుపెట్టాను. రేపు మధ్యాహ్నం నేనొస్తున్నాను. తాజ్ ఇంటర్నేషనల్లో నా పేరున రూమ్ బుక్ అయింది. రాగానే ఫోన్ చేస్తాను. ఫోన్ చేసిన అరగంటలో మీరు నా దగ్గర ఉండాలి. మీరు రాకపోతే సరిగ్గా అరగంట తరువాత ఆత్మహత్య చేసుకుంటాను. మీ అనుజ్ఞ. ఉత్తరం చదివి కార్తికేయ ఏం చెయ్యాలో తోచనట్టు భార్య వైపు చూశాడు. శ్రీకళ్యాణి క్రైసిస్ మేనేజ్మెంట్ చదువుతోంది. ఢిల్లీ నుంచి వచ్చిన విమానం ఎయిర్పోర్ట్లో ఆగింది. ఐదు నిమిషాల తరువాత అనూజ్ఞ బయటికి వచ్చింది. లోపలి లాంజ్లోకి రాగానే ఆమె కళ్ళు కార్తికేయ కోసం వెతికాయి. తన కోసం కార్తికేయ వస్తాడా? ఆమెకి ఉద్విగ్నంగా ఉంది. అంతలో అశ్వత్థామ ఆమె వద్దకు వచ్చాడు. మీ పేరు అనూజ్ఞ కదూ అన్నాడు. అవును అన్నట్టు తలూపింది. నన్ను కార్తికేయ పంపారు మిమ్మల్ని హోటల్ దగ్గర దింపటం కోసం. ఆయన రాలేదా? హోటల్కొచ్చి కలుసుకుంటానన్నారు. అర్జెంట్ పని ఉండి ఇక్కడికి రాలేకపోయారు. మీరు హోటల్కి వెళ్ళిన తరువాత ఫోన్ చేయమన్నారు. ఇద్దరూ కారెక్కారు. తాజ్ ఇంటర్నేషనల్ హోటల్కేనా మేడం అన్నాడు. అవును అన్నదామె. మీరు మీ పేరు చెప్పలేదు? ఉస్మాన్ అంటారు మేడం అన్నాడు. తను తాజ్ ఇంటర్నేషనల్లో రూమ్ తీసుకున్న సంగతి కూడా కార్తికేయ ఇతనికి చెప్పాడంటే ఇద్దరూ మంచి స్నేహితులై ఉంటారు అనుకుంది. అశ్వత్థామ తన పేరు అబద్ధం చెప్పాడని ఊహించలేదు. కార్ హోటల్ ముందు ఆగింది. రిసెప్షనిస్ట్ తాళం చెవి అందజేశాడు. ఆమె హోటల్ రిజిస్టర్ కార్డు పూర్తి చేయబోతుంటే మీ అడ్రస్సు పేరు వ్రాయకండి అన్నాడు స్వరం తగ్గించి. ఆమె ఆశ్చర్యంగా ఎందుకు అని అడిగింది. ఏమో, కార్తికేయ మీ అసలు పేరు వ్రాయొద్దన్నాడు, మిగతా విషయాలు తనకి తెలియనట్టు అన్నాడు. ఆమె ఒక్క నిమిషం తటపటాయించి రజిత అని వ్రాసింది. ఆ తరువాత ఇద్దరూ లిఫ్ట్ ఎక్కి నాలుగో అంతస్తు చేరుకున్నారు. Room number four thirteen. మేమిద్దరం చాలా కాలం నుంచి, అంటే తనకి వివాహం కాకముందు నుంచి స్నేహితులం. మా వీధిలోనే ఒక గదిలో ఉండేవాడు. ఇద్దరం పస్తులు పడుకున్న రోజులు కూడా ఉన్నాయి. శ్రీకళ్యాణి గారిని వివాహం చేసుకున్నాక అతని అంతస్తు మారిపోయింది.
ఆమె మనసు చివుక్కుమంది. ఆమె తన మనసులో భావాల్ని బయటికి కనపడనీయకుండా, మీరిద్దరూ అంత ప్రాణ స్నేహితులన్నమాట అంది. అవును మేడం, మిమ్మల్ని కలవటానికి అతడు తహతహలాడిపోతున్నాడు. ఇంతకాలం జాప్యం చేసినందుకే అతను విచారిస్తున్నాడు. ఈ చౌకబారు వాక్యాలు ఆమెను మరింత బాధపెట్టాయి. నవయవ్వన శోభా గుబాళింపుతో విచ్చిన మరుమల్లెలాంటి ప్రేమ మరో మనసుతో ఆడి పాడి డస్సి ఫలితమివ్వాలనుకుంటుంది. కాని మదన ప్రేరిత కేళీ విలాసగాత్రమై కేవలం భౌతిక గ్రీష్మంలో వాడి రాలాలనుకోదు. అతడి వెనుక తలుపు నెమ్మదిగా మూసుకుపోయింది. అనూజ్ఞ అలాగే కుర్చీలో కూర్చుని ఉంది. ఎందుకో తెలియదు కాని ఆమెకు దిగులేసింది. అది పూర్తిగా దిగులు కూడా కాదు, భయంతో కూడిన దిగులు. శత్రు శిబిరంలో జరుగుతున్న ఈ సంచలనాన్ని గమనించిన వ్యక్తి మరొకరున్నారు. అతను పీటర్. పీటర్ ఆలోచనలు పాదరసంలా సాగుతున్నాయి. అశ్వత్థామకి, సత్యానికి, అనూజ్ఞకి ఏమైనా సంబంధం ఉందా అని ఆలోచించాడు. అంతా కలిసి కార్తికేయుని వలలో వేసుకుని శ్రీకళ్యాణి అంతు చూడాలనుకున్నారా అని కూడా ఆలోచించాడు. ఈ సస్పెన్స్ భరించలేక అతడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. రిస్కుతో కూడిన నిర్ణయమే అయినా పరిశోధనలో ఒక్కోసారి తప్పదు. అతడు డైరెక్ట్గా తాజ్ ఇంటర్నేషనల్కి ఫోన్ చేసి ఫోర్ వన్ త్రీకి కనెక్షన్ ఇమ్మన్నాడు. అనూజ్ఞ బాత్రూంలో ఉందని నీళ్ల చప్పుడు ద్వారా తెలుస్తోంది. అట్నుంచి హలో అని ఆమె కంఠం వినిపించగానే, నేను సత్యం ఫ్రెండిని మేడం, మీ ప్రయాణం బాగా జరిగిందో లేదో, హోటల్లో సౌకర్యంగా ఉందో లేదో సత్యంగారు కనుక్కోమన్నారు అన్నాడు. What nonsense, సత్యం ఎవరు? మీకు రూమ్ కావాలి. మీకే రూమ్ కావాలి? అట్నుంచి అనూజ్ఞ కంఠం చిరాగ్గా వినిపించింది. పీటర్ తేలిగ్గా ఊపిరి పీల్చుకుని సత్యం కార్తికేయ కజిన్ అన్నాడు. కార్తికేయ పేరు చెప్పగానే ఆమె విసుగు మాయమైంది. ఏమో మరి నాకు తెలీదు. కార్తికేయ ఫ్రెండ్ ఉస్మాన్ మాత్రం విమానాశ్రయానికి వచ్చి నన్నీ హోటల్ వరకు తీసుకొచ్చారు. పీటర్కి మంచు విడిపోతున్నట్టు అనిపించింది. అశ్వత్థామ ఉస్మాన్ పేరు మీద వెళ్లి పరిచయం చేసుకున్నాడన్నమాట. ఆమె ఫోన్ పెట్టేయబోతుంటే, మీ గురించి కనుక్కోవటం కష్టమైంది, మీరు ఇంకో పేరుతో రూమ్ తీసుకున్నట్టున్నారుగా అన్నాడు. అవతలి పక్కనుంచి కాస్త సందిగ్ధం. అవును, మరి మీరే పేరుతో రూమ్ తీసుకున్నారో తెలియక కార్తికేయ మిమ్మల్ని ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేయలేకపోయి ఉంటాడు మేడం. My God అంది అనూజ్ఞ. అలా చేయమని ఉస్మాన్ చెప్పాడే. సర్లేండి మేడం, కార్తికేయకి నేను చెబుతానులేండి. ఫోన్ పెట్టేశాడు పీటర్. అతడికి విషయం పూర్తిగా అర్థమైంది.
సరిగ్గా గంట తరువాత అశ్వత్థామ ఫోన్ చేయటానికి ప్రతాపరెడ్డి తన దగ్గరకు రమ్మన్నాడు. అతడు వెళ్లేసరికి సత్యం కూడా అక్కడే ఉన్నాడు. అప్పుడు సమయం మధ్యాహ్నం పన్నెండు గంటలయింది. ముగ్గురూ కూర్చున్నాక ప్రతాపరెడ్డి చెప్పటం మొదలుపెట్టాడు. అశ్వత్థామ శ్రద్ధగా వింటున్నాడు. ఇంకో ఐదు నిమిషాల్లో మీరిద్దరూ ఇక్కడి నుంచి బయలుదేరుతారు. సత్యం కారులో వెనుక సీట్లో నువ్వు దాక్కుని కూర్చుంటావు. ఒకప్పుడు నేను ఇదే ప్రయోగం చేసి నిరాటంకంగా బయటపడ్డాను. ఈ ప్లాన్లో ఏ విధమైన లొసుగు లేదని నిరూపించటం కోసమే నేనా పని చేశాను. దానివల్ల శ్రీకళ్యాణి దృష్టిలో సత్యం విలువ పెరిగింది కూడా. అశ్వత్థామ కొంచెం టెన్షన్ ఫీలయ్యాడు. అయినా మామూలుగానే ఉన్నాడు. ప్రతాపరెడ్డి కొనసాగించాడు. సత్యం కారు దిగి లోపలికి వెళతాడు. అక్కడి పరిస్థితి చూసి అతడు సైగ చేయగానే నువ్వు లోపలికి వెళ్ళి దాక్కుంటావు. ఈ దాక్కోటానికి సరైన ప్లేస్ సత్యం చూసి ఉంచాడు. చాలా సురక్షితమైన స్థలం. అవునా సత్యం? సత్యం తలూపాడు. శ్రీకళ్యాణితో మాట్లాడి తనకి వేరే చోట ఎల్బీ సృష్టించుకోవటానికి సత్యం వెళ్ళిపోతాడు. తరువాత శ్రీకళ్యాణి తాజ్ హోటల్కి ఫోన్ చేస్తుంది. అదే నీకు గుర్తు. ఆ ఫోన్ పూర్తవగానే నువ్వు సైలెన్సర్ ఉన్న పిస్టల్తో ఆమెను చంపేస్తావు. ఈ లోపల సత్యం హోటల్లోకొచ్చి అనూజ్ఞతో అసలు విషయం మాట్లాడతాడు. ఆమెను మానసికంగా బలహీనపరిచి ఈ హత్య కార్తికేయ చేశాడని నమ్మేలా చేస్తాడు. ప్రతాపరెడ్డి గట్టిగా గాలి పీల్చుకున్నాడు. ఇక్కడ మూడు విషయాలు మనకి సాయం చేస్తాయి. ఒకటి, అనూజ్ఞ రజిత పేరు మీద హోటల్ రూమ్ తీసుకోవటం. రెండు, ఒంటి గంటకు కార్తికేయకు ఫోన్ చేయటం. మూడు, కళ్యాణి హోటల్కి ఫోన్ చేయటం. ఈ విషయాలన్నీ హోటల్ వాళ్ళు పోలీసులకు ధృవీకరిస్తారు. కార్తికేయ అనూజ్ఞ కలిసి శ్రీకళ్యాణిని చంపేశారని, అందుకే అనూజ్ఞ మారుపేరుతో ఈ ఊరు వచ్చిందని సాక్ష్యం బలంగా ఉంటుంది. ఒకవేళ కార్తికేయ మీద నేరం రుజువు కాకపోయినా హత్యానేరం మన మీదకు రాదు. లీగల్ అడ్వైజర్గా కార్తికేయ సత్యం మీదే ఆధారపడాలి కాబట్టి మన చెప్పు చేతల్లో ఉంటాడు. మనకి కావాల్సింది శ్రీకళ్యాణి మరణం, ఆస్తి మనకి రావటం. ఆ రెండూ జరుగుతాయి. ఇంకేమైనా అనుమానాలున్నాయా? అశ్వత్థామ లేచి నిలబడి లేవు అన్నాడు. గూర్ఖా సెల్యూట్ చేసి గేటు తెరిచాడు. సత్యం కారు పోర్టుకోలో ఆగింది. నౌకర్లు లోపల ఎక్కడో పనిచేసుకుంటున్నారు. సత్యం కారు దిగి హాల్లోకి ప్రవేశించాడు. సోఫాలు తుడుస్తున్న నౌకరుతో కాఫీ పైకి పంపించమని చెప్పాడు. నౌకరు వంటగదిలోకి వెళ్ళగానే సత్యం సైగ చేయటం, అశ్వత్థామ కారులోంచి హాల్లోకి రావటం క్షణాల్లో జరిగిపోయాయి. ఆ ముసలాడిలో అంత చురుకుదనం చూసి సత్యానికే ఆశ్చర్యం వేసింది. ఈ పని అనుకున్నట్టు చేయగలడని నమ్మకం కుదిరింది.
శ్రీకళ్యాణి బెడ్రూముకి ముందు గదిలో సోఫాకి గోడకి మధ్య స్థలంలో అశ్వత్థామని కూర్చోపెట్టి అతడు లోపలికి వెళ్ళాడు. శ్రీకళ్యాణి ఏదో పుస్తకం చదువుకుంటోంది. అతన్ని చూసి రా సత్యం అంది. కార్తికేయ లేడా? ఆఫీస్కెళ్లారు. ఆఫీస్కా? అక్కడ లేడే అంటూ ఫోన్ అందుకుని డయల్ చేశాడు. అట్నుంచి కార్తికేయ లైన్లోకి రాగానే, నువ్వు ఆఫీసులోనే ఉన్నావా? గంట నుంచి నీకోసం ప్రయత్నిస్తున్నాను అన్నాడు. ఎందుకు? అటునుంచి కార్తికేయ అడిగాడు. ఢిల్లీ నుంచి ఎవరో అనూజ్ఞ వచ్చిందట, నీకోసం ఫోన్లో ప్రయత్నించింది, దొరక్క నాకు చెప్పింది. ఎక్కడుందిప్పుడు? ఏదో హోటల్లో ఉంది. మళ్ళీ నీకు ఒంటి గంటకు ఫోన్ చేస్తానంది. విమానాశ్రయంలో కూడా నీకోసం చూసిందట, నువ్వు వెళ్ళలేదా? కళ్యాణి అయోమయంగా వింటోంది. ఆమెకు ఈ సంభాషణ అర్థం కావటం లేదు. అట్నుంచి కార్తికేయ ఏం చెబుతున్నాడో వినపడటం లేదు. సత్యం అంటున్నాడు, లేదు నువ్వు చెప్పేవటగా తన పేరు మీద తీసుకోవద్దని ఇంకేదో మారు పేరుతో రూమ్ తీసుకుందట. చెప్పలేదు. నువ్వు ఒంటి గంటకి ఇంటికెళ్ళు, అక్కడికి ఫోన్ చేస్తానంది. నేనదే చెప్పాను, మరేం చెయ్యను? నువ్వు ఎక్కడున్నావో తెలియదాయే. అబ్బే, నేను ఇంటి దగ్గర నుంచి కాదు, ఇంకా నయం శ్రీకళ్యాణి ముందు నుంచా అనలేదు. ఆ మాత్రం నాకు తెలీదా? ఫోన్ పెట్టేశాడు. శ్రీకళ్యాణి ఇంకా దిగ్భ్రాంతిలోంచి తేరుకోలేదు. సత్యం అన్నాడు, ఇంతకాలం నేను చెబుతూ వచ్చిన విషయాలేవీ నువ్వు నమ్మలేదు కళ్యాణి. అందుకే రుజువు కోసం ఇంతకాలం ఆగాను. కార్తికేయ అసలు స్వరూపం ఇప్పుడు సాక్ష్యాలతో సహా దొరికింది అంటూ పది నిమిషాల్లో క్లుప్తంగా అంతా చెప్పాడు. కార్తికేయ ఇంటికి రావటానికి ఇంకా పది నిమిషాలుంది. సత్యం లేచి నిలబడ్డాడు. కార్తికేయ ప్రతాపరెడ్డి మనిషే కళ్యాణి. అతను అనూజ్ఞ ప్రేమికులు. అండమాన్స్లో హనీమూన్ గడిపారు. ఇప్పుడు ఆ అమ్మాయి ఈ ఊళ్ళోనే హోటల్లో మారు పేరుతో ఉంది. అది నీకు తెలియాలనే నీ ముందు నుంచి కార్తికేయకు ఫోన్ చేశాను. ఇప్పుడు నువ్వు చేయవలసిందల్లా కార్తికేయకు ఆ అమ్మాయి ఫోన్ చేసే ఫోన్ కాల్ని ఎక్స్టెన్షన్లో వినటం. దాంతో వాళ్ళ నాటకం పూర్తిగా బయటపడుతుంది అని అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. ఒంటి గంటకు ఇంకో ఐదు నిమిషాలుందనగానే కార్తికేయ ఇంట్లోకి ప్రవేశించాడు. పైన అమ్మగారు ఏదో ముఖ్యమైన పనిలో ఉన్నారు, ఎవరొచ్చినా డిస్టర్బ్ చెయ్యొద్దని చెప్పారు. కార్తికేయ కిందే సోఫాలో కూర్చున్నాడు. సత్యం చెప్పిన విషయమే అతనిని కలవరపరుస్తోంది. సరిగ్గా ఒంటి గంటకి ఫోన్ మోగింది. అతను చప్పున రిసీవర్ అందుకున్నాడు. పైన కళ్యాణి ఎక్స్టెన్షన్ ఫోన్ చేతుల్లోకి తీసుకుంది. నేను అనూజ్ఞని మాట్లాడుతున్నాను. మీరేనా? అబ్బా, రెండు గంటల నుంచి మీకోసం ప్రయత్నిస్తున్నాను. ఎక్కడ్నుంచి నువ్వు? తాజ్ నుంచే. నీ పేరు మీద రూమ్ లేదన్నారే? మీ ఫ్రెండ్ సలహా ఇచ్చాడు, ఇంకో పేరు మీద రూమ్ తీసుకోమన్నారటగా. ఎవరు చెప్పారు? మీ స్నేహితుడు ఉస్మాన్. ఏమిటి? కార్తికేయ కంఠం కీచుమంది.
అవును, అతనే విమానాశ్రయానికి వచ్చాడు మీరు పంపించారని. ఇంకేం చెప్పకు, వెంటనే అక్కడికొస్తున్నాను. కార్తికేయ ఫోన్ పెట్టేశాడు. హాల్ దాటి ముందు పోర్టుకోలో కారు దగ్గరికి వచ్చాడు. అంతలో పైనుంచి బజరం రోగింది. కార్తికేయ కారులో కూర్చుని స్టార్ట్ చేయబోతుంటే నౌకరొచ్చి అమ్మగారు మిమ్మల్ని పిలుస్తున్నారు అని చెప్పాడు. అరగంటలో వస్తానని చెప్పు అనబోయి మనసు మార్చుకుని కారు దిగి పైకి వెళ్ళాడు. కళ్యాణి చేతిలో ఇంకా ఫోన్ అలాగే ఉంది. ఎవరు ఇప్పుడు మీతో మాట్లాడింది? సూటిగా అడిగింది. అంతా విన్నావా? తెల్లబోతూ అడిగాడు. విన్నాను, అందుకే అడుగుతున్నాను. నన్నడిగితే అంతా చెప్పేవాణ్ణి కదా, అలా వినటం తప్పు కదా? ఒకసారి తప్పు అనే మాట వినపడగానే ఆమె రెచ్చిపోయింది. భార్య ఉండగా మరో స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకోవటం తప్పు కాదా? రెట్టించి అడిగింది. అతడు గట్టిగా కళ్యాణి అని అరిచాడు. అతడు అంత గట్టిగా అరవటం ఆమె ఎప్పుడూ చూడలేదు. తమాయించుకుంటూ స్వరం మరింత హెచ్చించి, ఏ మీరు చేస్తోంది మీకు తప్పనిపించటం లేదా అంది. నన్ను వెళ్ళని, వచ్చాకంతా చెబుతాను. కాదు, చెప్పే వెళ్ళాలి. అంత టైం లేదు, గుమ్మం దగ్గరికి వెళుతూ అన్నాడు. ఆగండి గట్టిగా అంది. నేను కదలలేనని జీవోత్సవంలా పక్కమీదే ఉంటాననేగా మీరు అలా వెళ్ళిపోతున్నారు? కోపము నిస్సహాయత మిళితమైన స్వరంతో నిలదీసింది. కార్తికేయ ఆమె దగ్గరగా వచ్చి తలమీద అనునయంగా చెయ్యి వేశాడు. ఆవేశపడకు ప్లీజ్ అన్నాడు. ఆమె చేతిని తీసేసింది. అతడు ఆమె వైపు ఓ క్షణం చూసి బయటకు నడిచాడు. ఆ ఇంట్లో మొట్టమొదటిసారిగా వినిపించిన భార్యాభర్తల ఘర్షణని నౌకర్లు కింద నుంచి వింటున్నారు. ఉన్నట్టుండి పై సంభాషణ ఆగిపోవటాన్ని కూడా గమనించారు. ఆ నిశ్శబ్దంలోంచి కార్తికేయ వడివడిగా నిమిషం తరువాత మెట్లు దిగి కారెక్కి రయ్యన వెళ్ళిపోవటాన్ని అవాక్కై చూస్తూ నిలబడ్డారు. ఆ ఇంట్లో పెద్ద వర్షం వచ్చి ఒక్కసారి వెలిసినట్టయింది. పైన హాల్లో సోఫా వెనుక నుంచి అశ్వత్థామ పిస్టిల్తో పైకి లేచాడు. సమయం గణితంలో సున్నా లాంటిది. మామూలుగా దానికి ఏ విలువ ఉండదు. ఒక్కోసారి అది జీవిత చరిత్రలనే మార్చేస్తుంది. అశ్వత్థామ కళ్యాణి గదిలోకి ప్రవేశించటానికి ఒక్క సెకండ్ ఆలస్యం చేయకుండా ఉంటే అతను పీటర్ కళ్ళపడి ఉండేవాడు. అదే అశ్వత్థామ మరొక సెకండ్ ముందు ఆ గదిలోకి ప్రవేశించి ఉంటే కళ్యాణి హత్య జరిగిపోయి ఉండేది. ఈ రెండూ కాకుండా అశ్వత్థామ తలుపు తోయబోతూ ఉండగా వెనుక నుంచి పీటర్ అడుగుల చప్పుడు మెట్ల మీద విన్నాడు. చప్పున మళ్లీ వెనక్కి వచ్చి బయట సోఫా వెనుక కూర్చుండిపోయాడు. పీటర్ సరాసరి శ్రీకళ్యాణి గదిలోకి ప్రవేశించాడు. పక్క మీద పడుకుని ఉన్న శ్రీకళ్యాణి తలుపు చప్పుడుకి తల తిప్పి చూసింది. ఆమెను చూడగానే పీటర్ వణికాడు. కారణం తెలీదు, కాని అతడి వెన్ను అప్రయత్నంగా జలధరించింది. ఆమె మొహం అస్తమిస్తున్న సూర్యుడి కంటే ఎర్రగా ఉంది. హాల్లో నౌకర్ల ముఖభంగిమే అతడికి ఏదో జరగరాని సంఘటన జరిగినట్టు సూచన ఇచ్చింది. లోపలికి వచ్చి శ్రీకళ్యాణిని చూడగానే తన అనుమానం నిజమనిపించింది.
మిమ్మల్ని నేను చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్గా నియమించినప్పుడే చెప్పాను, మీ పని కేవలం నా పరిశ్రమల మీద నిఘా కాదు, నా మనుషుల మీద కూడా అని. అవునా? ఏ ఉపోద్ఘాతమూ లేకుండా ఆమె అడిగిన ప్రశ్నకి తడబడి అతడు అవును మేడం అని సమాధానమిచ్చాడు. మరి మీరు నా చుట్టూ జరుగుతున్న ఏ విషయమూ నాకు చెప్పలేదే? అసలు మీరు ఏ ఒక్క విషయమైనా ఇన్వెస్టిగేట్ చేశారా? చేశాను, కానీ ఏ సాక్ష్యాధారాలు లేవని మీకు చెప్పలేదు. విషయం నాకు చెప్పటానికి సాక్ష్యం ఎందుకు? మొత్తం అంతా అయిపోయాక నాకు చెబుదామనుకున్నారా? మరింత కోపంగా అడిగింది. ఏ ఆధారమూ లేకుండా మీ దగ్గరికి వచ్చి వాళ్ల మీద నేరారోపణ చేస్తే వాళ్ళు దాన్ని తెలివిగా దిద్దుకుని మరో దారిలో మిమ్మల్ని అటాక్ చేసే ప్రమాదం ఉందని భావించాను మేడం. ఆ ప్రయత్నంలో నన్ను కూడా తమ దారి నుంచి తప్పించవచ్చు అనుకున్నాను. సాక్ష్యం లేకపోతే నేను చెప్పిన మాటల కన్నా అవతలి వాళ్ళు చెప్పిన దానికే విలువ ఎక్కువ ఇస్తారనుకున్నాను. అనుకున్నాను అనుకున్నాను అన్నీ మీరే అనుకుంటే సరిపోయిందా? ఎవరి గురించి మీరు అనుకున్నది? ఎవరి గురించి మీరు నాకు చెప్పదలుచుకున్నది? సత్యం గురించి. ఒక క్షిపణి నిలువునా మీద పడి విస్ఫోటనం చెందినట్టు ఆ సమాధానానికి ఆమె విస్తుపోయింది. సత్యం గురించా అంది. అవును అన్నాడు పీటర్. ప్రతాపరెడ్డి సత్యం కలిసి మిమ్మల్ని హతమార్చాలని ఎన్నాళ్ల నుంచో ప్లాన్ వేశారు. మిమ్మల్ని చంపితే ఆ హత్యానేరం వెంటనే తన మీదకు వస్తుందని సత్యం భయపడ్డాడు. ఈ లోపులో మీకు కార్తికేయతో వివాహం జరగటంతో వాళ్ల నోట్లో పచ్చివెలక్కాయ పడ్డట్టయింది. ఇద్దర్నీ కలిపి చంపినా ఆస్తికి సత్యమే వారసుడు కాబట్టి నేరం అతని మీదకే వస్తుంది. అందుకని మిమ్మల్ని కార్తికేయని విడగొట్టడానికి ప్రయత్నించారు. అంతేకాదు, ఆ రోజు మీరు తిన్న రొయ్యల్లో విషం కలపటం కూడా ప్రతాపరెడ్డి చలవే. దీనికి సంబంధించిన ఆడియో క్యాసెట్ ఒకటి లభించింది. కానీ దాంట్లో అశ్వత్థామ స్వరం ఒక్కటే రుజువుగా కనపడుతోంది. దానివల్ల సత్యం మీద ఏ నేరమూ నిరూపింపబడదు. కళ్యాణికి ఇదంతా నమ్మశక్యంగా లేదు. పీటర్ అన్నాడు. అందుకే నేను మరికొంతకాలం ఆగుదామనుకున్నాను. ఆగితే వాళ్ళు మరికొన్ని తప్పులు చేస్తారు. ఆమె ఇంకా తేరుకోలేదు. ప్రతాపరెడ్డి అసలు వేషం అందరికన్నా ముందు తెలుసుకున్నవాడు కార్తికేయ. అందుకే అతన్ని పనిలోంచి తీసేశాడు. దాంతో వాళ్ల ప్లాన్లకు అవరోధం ఏర్పడింది. కళ్యాణి అప్పటికే ఆ షాక్ నుంచి బయటకొచ్చింది. మీరు సత్యం గురించి నన్ను ముందే హెచ్చరించి ఉండాల్సింది. అది తనలో తానే మాట్లాడుకుంటున్నట్టంది. ఒకవేళ నన్ను నమ్మి మీరు సత్యాన్ని తొలగించినా వాళ్ళు బయట నుంచి మిమ్మల్ని అటాక్ చేస్తారనుకున్నాను. వాళ్ళని కటకటాల వెనక్కి పంపితే తప్ప మరో మార్గం లేదు. ఈ రోజైనా మీరు ఇలా నిలదీయకపోతే సత్యం గురించి చెప్పేవాడినే కాదు. ఆమె నెమ్మదిగా తలెత్తి, నేనిప్పటి వరకు మిమ్మల్ని నిలదీసింది సత్యం గురించి కాదు, నా భర్త కార్తికేయ గురించి అంది. ఈసారి దిగ్భ్రాంతి చెందటం పీటర్ వంతయింది. అతడికి కార్తికేయ మీద ఉన్న గౌరవం ఈ ప్రపంచంలో ఎవరిమీదా లేదు. తడారిన గొంతుతో కార్తికేయ గురించా అన్నాడు.
కార్తికేయ గురించి వ్యతిరేకంగా మాట్లాడితే కళ్ళు పోతాయి అన్నంత నమ్మకంతో. ఏం, కార్తికేయ గురించి మీకు తెలీదా అంది. తెలుసు, అంత గొప్ప వ్యక్తి మరొకరు ఉండరని. అంతే తప్ప మరేం తెలీదంటారు. తెలీదు. తెలీదా? ఆమె ఒక్కసారిగా స్వరం హెచ్చించి అన్నది. మీకు అనూజ్ఞ గురించి తెలీదా? ఇద్దరూ సిమ్లా వెళ్లటం తెలీదా? అక్కడ్నుంచి అండమాన్స్ వెళ్లటం తెలీదా అంటూ తల పైకెత్తింది. చూపు అతనిలోకి చొచ్చుకుపోయేలా సారిస్తూ, అదే అనూజ్ఞ ఇప్పుడు ఈరోజు ఈ ఊళ్ళో ఒక పెద్ద హోటల్లో రజిత అన్న మారుపేరు మీద ఉండటం తెలీదా? ప్రస్తుతం కార్తికేయ అక్కడికే వెళ్ళాడు, ఇది కూడా తెలీదా అంది. పీటర్ వెంటనే సమాధానం చెప్పకుండా నెమ్మదిగా అన్నాడు. అనూజ్ఞ హోటల్లో ఉందని తెలుసు. అయితే రజిత అన్న పేరు మీద రూమ్ తీసుకోవటానికి కారణం ఆమె కాదు. ఆమె కాదని నాకూ తెలుసు. ఈయన గారి స్నేహితుడిని పంపి బుక్ చేశారు. అది కూడా నిజం కాదు మేడం. అశ్వత్థామ అనే డాక్టర్ ఉస్మాన్ అని పేరు పెట్టుకుని ఆమెను పరిచయం చేసుకున్నాడు తాపీగా అన్నాడు. ఆమె అమితమైన ఆశ్చర్యంతో ఇదంతా మీకెలా తెలుసు అని అడిగింది. చాలా రోజుల నుంచి ఆ ముగ్గుర్ని మన మనుష్యులు నీడలా వెంటాడుతున్నారు మేడం. సోఫా వెనుక ఉన్న అశ్వత్థామకి మతిపోయింది. పీటర్ మొత్తం అంతా చెప్పటం ప్రారంభించాడు. దాదాపు అరగంట సేపు జరిగినదంతా వివరించాడు. అంతా విని ఆమె ఒకే మాట అంది. పీటర్, నేను హోటల్ తాజ్ ఇంటర్నేషనల్కి వెళ్ళాలి, కారు సిద్ధం చేయండి. పీటర్ అదిరిపడి, మీరు హోటల్కా అన్నాడు. అవును. ఏం, ఎలక్ట్రిక్ షాక్ కోసం ఆస్పత్రికి వెళ్ళటం లేదు? అలాగే. అది కాదు మేడం, ఎందుకు అని. అనూజ్ఞ కోసం. ఒకరు ఎయిర్పోర్టుకి వెళ్ళటం, సత్యం నా ముందు నుంచే కార్తికేయకు ఫోన్ చేయటం, ఇదంతా చూస్తుంటే శత్రువులు ఏదో పెద్ద ఎత్తున వ్యూహానికి సిద్ధపడ్డారని అనిపిస్తోంది. కాని మీరక్కడికి వెళ్ళటం నసిగాడు. పీటర్, ఇన్నాళ్లు వ్యాపార జీవితంలో నా అంచనా ఎప్పుడూ తప్పు కాలేదు. ఏదో జరుగుతోంది. డ్రైవర్ని పిలవటానికి ఇంటర్కమ్ తీసుకుంది. సోఫా వెనుక నుంచి వింటున్న అశ్వత్థామకి ఏం చెయ్యాలో తోచలేదు. ఆమె వెళ్లటం ఖాయమని తెలిసాక తను అక్కడ ఉండి చేసేదేమీ లేదని తోచింది. అదీ కాక ఆమె బయటికి వెళ్ళాక తను బయటపడటం అసంభవం. లోపల పీటర్ అన్నాడు, మేడం, మరొక్కసారి ఆలోచించండి. వాళ్ళిద్దరూ అక్కడ ఉండగా మీరు వెళితే బాగోదు. రేపొద్దున ఎవరికైనా ఈ గొడవ సంగతి తెలిస్తే హాస్యాస్పదంగా ఉంటుంది. కావాలంటే ఆ అమ్మాయి సంగతి మీ భర్త ఇంటికి వచ్చాక నిలదీయండి. ఒక చేత్తో ఇంటర్కమ్ పట్టుకుని మరొక చేత్తో డ్రైవర్ని పిలవటానికి బటన్ నొక్కపోతున్న శ్రీకళ్యాణి అలాగే ఆగి పీటర్ వైపు అభావంగా చూసింది. తరువాత నెమ్మదిగా నిలదీయటం ఏమిటి పీటర్? మీరు నా గురించి ఏమనుకున్నారు? నా వెనుక నాకు తెలియకుండా ఇదంతా జరుగుతోందన్న కోపమే తప్ప కార్తికేయ అనూజ్ఞ ఒకరినొకరు ఇష్టపడితే కాదంటానా నేను? మానవ సంబంధాలన్నీ వ్యాపార సంబంధాలని నమ్మిన నేను నా భర్త సాహచర్యంలో నా అభిప్రాయం తప్పేమో అని అనబోతున్న తరుణంలో కాదు, నీ అభిప్రాయమే కరెక్ట్ అని నా భర్తే స్వయంగా నిరూపించబోతుంటే కాదంటానా? ఎందుకు పనికిరాని ఓ కట్టెతో కాపురం చేయటం కన్నా తనకి ప్రేరణనిచ్చే ఒక సజీవ శిల్పాన్ని వివాహం చేసుకుంటానంటే నేనెందుకు కాదంటాను? ఇంత చిన్న విషయం నాకు తెలియకుండా జరుగుతోందే. ఇన్నాళ్ల నా సాహచర్యంలో నా జీవిత థియరీలని నా భర్త అర్థం చేసుకోలేకపోతున్నాడే అని బాధపడతాను తప్ప. ఆమె ముఖ కవళికలు చూద్దామనుకున్నాడు పీటర్. కాని ఆమె అటు తిరిగి డ్రైవర్తో మాట్లాడుతూ ఉండటంతో ముఖం కనపడలేదు. వింటున్న అశ్వత్థామికి మాత్రం పై ప్రాణాలు పైనే పోయినాయి. ఈ మలుపు అతను ఊహించలేదు. ఈపాటికే సత్యం అనూజ్ఞని కలుసుకుని ఉంటాడని అతనికి తెలుసు. ఇక్కడేమో కథ ఇలా మారింది. ఇప్పుడు అనూజ్ఞని ఈ కళ్యాణి కలుసుకుంటే మొత్తం కథంతా బయటికి వస్తుంది. సత్యం సాక్ష్యాలతో సహా దొరికిపోతాడు. అశ్వత్థామ ఆలస్యం చెయ్యలేదు. గబగబా మెట్లు దిగి కిందికి వెళ్ళాడు. పైకి వస్తున్న డ్రైవర్ పక్కనుంచే అప్పటి వరకు పైన మాట్లాడిన విజిటర్లా మామూలుగా వెళ్ళిపోయాడు. ఒక్కసారి కారులో కూర్చున్నాక దాన్ని ముందుకు దూకించాడు. సత్యాన్ని కలుసుకోవాలనే ఉద్దేశ్యంతో బాణంలా హోటల్ వైపు దూసుకుపోయాడు. అనూజ్ఞని సత్యం కలుసుకుని అన్ని విషయాలు ఆమె ముందు విప్పకముందే శ్రీకళ్యాణిని అంతం చెయ్యలేకపోయానని చెప్పాలని అతని ఉద్దేశ్యం. అతడు తాజ్ హోటల్కి చేరుకున్నాడు. దూరంగా కారులో కూర్చున్న ప్రతాపరెడ్డి ఆ సమయంలో అక్కడికొచ్చిన అశ్వత్థామను చూసి భ్రుకుటి ముడిచాడు. తన ఒరిజినల్ ప్లాన్లో ఇది లేదు. ఎక్కడో ఏదో తప్పు జరిగిందని అతడికి అనిపించింది. ప్రియ నేస్తాలు, ఇక్కడితో ఏడవ అధ్యాయంలో రెండో భాగం పూర్తయింది. ఈ నవల కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, అలాగే నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు. ఇట్లు మీ రోజారమణి.